తాజాగా తెలంగాణలో జరిగిన గ్రూప్ 2 పరీక్షల మీద తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలు, ఆర్గనైజేషన్స్, ఉద్యమకారులు, అంటే మొత్తం మీద అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాకుండా మిగిలిన అన్ని పార్టీ వాళ్ళు, అధికార కాంగ్రెస్ పార్టీ వాళ్లకు అసంతృప్తి ఉన్న లోపల లోపల మింగుతూ ఉంటారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్ని దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. కారణం, తెలంగాణలో జరిగిన గ్రూప్ 2 పరీక్ష ప్రశ్నాపత్రాలలో ఆంధ్ర ప్రాంతం నుంచి అంటే చంద్రబాబు నాయుడు గారి గురించే ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయట. మొత్తం అంతా అక్కడి వాళ్ళు అయితే ఇది అసలు టీజీ ఏమంటారు టీఎస్పిఎస్ఆ లేకపోతే టీడీపీఎస్ఆ అని, తెలంగాణ స్టేట్కి పబ్లిక్ సర్వీస్ కమిషనా లేకుంటే తెలుగుదేశం పార్టీకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని అడుగుతూ ఉన్నారు. ఇదేం చంద్రబాబు భజన, ఇదేం ఆంధ్ర భజన అని చెప్పి తీవ్రంగా గ్రూప్ 2కి సంబంధించి తెలంగాణ ఉద్యమ చరిత్రలో చంద్రబాబు గారిని ప్లస్ ఆంధ్ర ఈ రెండు ప్రస్తావనతో 13 ప్రశ్నలు ఉన్నాయట. చివరికి ఏమున్నాయంటే అనుకున్నారు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 2020 దాన్ని రూపొందించిన సంస్థ ఏది అట. గ్రూప్ 2లో ఇదేం ప్రశ్న, చంద్రబాబు గారు విజన్ 2020 ఏ సంస్థ రూపొందిస్తే ఏందయ్యా స్వామి? తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఉన్న ప్రశ్నలట అవి. అంటే చంద్రబాబు గారి నేతృత్వంలో టీడీపీ అప్పుడు ప్రణబ్ ముఖర్జీకి తెలంగాణ అనుకూలంగా లేఖ ఇవ్వడం, ఆ లేఖ ప్రస్తావన అట. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆదిలాబాద్ను దత్తత తీసుకున్నారు అని చెప్పి దాని ప్రస్తావన అంట. కడెం ప్రాజెక్టును అదే నిర్మించారు అని చెప్పి మళ్ళీ అది చంద్రబాబు గారి ప్రస్తావన తీసుకురావడం అంట. రాయపాటి సాంబశివరావు, ఏలూరి సాంబశివరావు, ఇంకా వీళ్ళు లగడపాటి రాజగోపాల్, వీళ్ళ కంపెనీలు ఏంటో గుర్తించండి అని. ఇవేం ప్రశ్నలు స్వామి? అన్ని ఇటువంటి ప్రశ్నలే ఉన్నాయట. 13 ప్రశ్నలు ఏమో ఉన్నాయట. తీవ్ర దుమారం రేగుతూ ఉంది. చంద్రబాబు భజన చేసుకోవాలి, చంద్రబాబు నామస్మరణ చేసుకోవాలి అంటే రేవంత్ రెడ్డి మరో రకంగా చేసుకోవాలి అని చెప్పి హరీష్ రావు గారు లాంటి వాళ్ళు తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద తెలంగాణ సమాజంలో, తెలంగాణలో ఈ ప్రశ్నాపత్రం అయితే తీవ్ర అలజడికి కారణమైంది. అయినా చూడడానికైనా ఫన్నీగా ఉన్నాయి. ఏం ప్రశ్నలు అబ్బా స్వామి ఇవన్నీ? అక్కడి వాళ్ళైతే పంచులు ఎత్తూ ఉన్నారు. గ్రూప్ 2 ప్రశ్నాపత్రాన్ని ఆదర్శంగా తీసుకున్నట నెక్స్ట్ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎటువంటి ప్రశ్నలకు ఆన్సర్లు సిద్ధం చేసి పెట్టుకోవాలట. పోలవరం సోమవారం, సోమవారం పోలవరం, పోలవరం సోమవారం కనుక్కున్నది ఎవరు? నెక్స్ట్ గ్రూప్ 1లో రేవంత్ రెడ్డి గారి సర్కారులో వచ్చే గ్రూప్ 1లో ఇలాంటి ప్రశ్నలు ఉంటాయట. తెలంగాణ వాళ్ళకి అన్నం తినిపించింది ఎవరు? తెలంగాణ వాళ్ళను ప్రొద్దునే నిద్రలేపింది ఎవరు? హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెట్టింది ఎవరు? అక్కడ వాళ్ళే పంచులు ఎత్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి.
నెక్స్ట్ అవన్నీ ఉండొచ్చు. తెలంగాణ ఉద్యమ చరిత్ర అంటే పిచ్చోళ్ళలాగా మొత్తం ఉద్యమాలు చదువుకోకండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర ప్రాంతం, టీడీపీ, దీని చుట్టే మీరు మొత్తం చరిత్రను చదువుకోండి అని చెప్పి అక్కడి వాళ్ళు పంచులేస్తూ ఉన్నారు. నిజంగానే భలే గమ్మత్తుగా ఉన్నాయి కదా ఈ ప్రశ్నలు ఏంటో. గ్రూప్ 2 లాంటి దాంట్లో తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఇవన్నీనా? పాపం రేవంత్ రెడ్డి గారు తన ప్రేమ ఆపుకోలేకపోతూ ఉన్నారు బాబు గారి మీద అని. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు బయట గక్కలేకపోయినా లోపల లోపలైతే మింగుతూ ఉన్నారంట బాబు.